శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ధ్యానయోగం శ్రీభగవానువాచ అనాశ్రతకర్మఫలం కార్యం కర్మ కరోతి ససన్యాసీ యోగీ చర్నచక్రియా భగవంతుడు ఇలా అంటున్నాడు ఫలాపేక్ష లేకుండా కర్తవ్య కర్మలను చేసిన వారే నిజమైన సన్యాసులు యోగులు అంతేకాని కేవలం అగ్నిహోత్రాదులు వదిలినంత మాత్రాన సన్యాసికారు కర్మలను వదిలినంత మాత్రాన యోగికారు ద సుప్రీం లార్డ్ సెడ్ దోస్ హూ పర్ఫార్మ్ ప్రిస్క్రైబ్ డ్యూటీస్ వితౌట్ డిజైరింగ్ ద రిజల్ట్స్ ఆఫ్ దేర్ యాక్షన్స్ ఆర్ యాక్చువల్ సన్యాసీస్ అండ్ యోగీస్ नॉट दोज हू हव मीयरली सीज्ड पफॉर्मिंग सैक्रिफाइजेस सच अग्निहोत्रा यज्ञ आर अबॉंड बॉडीलि एक्टिविटीज प्राहु योग विदिपांडव्य संयसको योगी कच्चन अर्जुन సన్యాసం అని అందరూ అనుకునేది యోగం కంటే వేరైనది కాదు ఎందుకంటే ఎవరు కూడా ప్రాపంచిక కోరికలను త్యజించకుండా యోగి కాలేరు వాట్ ఈజ్ నోన్ యాజ్ సన్యాస్ ఈజ్ నాన్ డిఫరెంట్ ఫ్రమ్ యోగ్ ఫర్ నన్ బికమ్ యోగీస్ వితౌట్ రెనౌన్సింగ్ వరల్డీ డిజైర్స్ యోగారూఢుడు అంటే ఇంద్రియ విషయాలలో ఆసక్తి లేనివాడు కర్మాపేక్ష లేనివాడు సంకల్పాలన్నీ త్యజించినవాడు వెన్ వన్ ఈజ్ నైదర్ అటాచ్డ్ టు సెన్స్ ఆబ్జెక్ట్స్ నార్ టు యాక్షన్స్ సచ్ ఎ పర్సన్ ఇస్ సెట్ టు బి ఎలివేటెడ్ ఇన్ ద సైన్స్ ఆఫ్ హ్యానౌన్స్ ఫర్ దూట్స్ మీ మనస్సు యొక్క శక్తి చే నిన్ను నువ్వు ఉద్ధరించుకొను అంతేకాని పతనమైపోవద్దు ఎందుకంటే మనస్సే మన మిత్రుడు మరియు మనస్సే మన శత్రువు అవ్వవచ్చు ఎలివేట్ యువర్ సెల్ఫ్ త్రూ ద పవర్ ఆఫ్ యువర్ మైండ్ ఐ నాట్ డిగ్రేడ్ యువర్ సెల్ఫ్ ఫర్ ద మైండ్ కెన్ బి ద ఫ్రెండ్ అండ్ ఆల్సో ద ఎనిమి ఆఫ్ ద సెల్ఫ్ జితాత్మన ప్రశాంతస్య పరమాత్మా సమాహిత శీతోష్ణ సుఖ దుఃఖేశు తమానాపమానయో మనస్సుని జయించిన యోగులు శీతోష్ణములు సుఖదుఖములు మానాపమానములు ఈ ద్వంద్వములకు అతీతంగా ఉన్నతమైన స్థానంలో ఉంటారు ఇటువంటి యోగులు ప్రశాంతతతో భగవద్భక్తి అందు స్థిర చిత్తంతో ఉంటారు ద యోగీస్ హూ హ్యావ్ conquer the mind rise above the dualities of cold and heat joy and sorrow and honor and dishonor such yogis remain peaceful and steadfast in their devotion to god na na ఇలా జికశోత్తరం యోగాభ్యాసం చేయడానికి పరిశుభ్రమైన ప్రదేశంలో ఆసనం తయారు చేసుకోవాలి దీనిని కుషగడ్డి జింక చర్మము మరియు ఒక వస్త్రమును ఒకదానిపై మరొకటి వేసుకోవాలి ఈ ఆసనము మరీ ఎక్కువ ఎత్తులో ఉండకూడదు లేదా మరీ తక్కువ ఎత్తులో ఉండకూడదు Practice yoga. One should make an asan in a sanctified place by placing kush deer skin, and a cloth one over the other. The asan should be neither too high nor too low. tatraikagram manakrutva. తేంద్రియక్రియ ఉపవిశ్వాసనేయుంజాత్ యోగమాత్మవిశుద్ధయే మనసును నిగ్రహించి ఇంద్రియ వ్యాపారాలను నియంత్రించి అంతఃకరణ శుద్ధి కొరకు ధ్యానయోగాన్ని అభ్యసించాలి సీటెడ్ ఫర్మ్లీ ఆన్ ఇట్ ద యోగి షుడ్ స్ట్రైవ్ టు ప్యూరిఫై ద మైండ్ బై ఫోకసింగ్ ఇన్ మెడిటేషన్ విత్ వన్ పాయింటెడ్ కాన్సన్ట్రేషన్ కంట్రోలింగ్ ఆల్ థాట్స్ అండ్ యాక్టివిటీస్ సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిర సంప్రేక్ష నాసిగ్రం దిశాచవయన్ శరీరమును శిరస్సును కంఠమును సమంగా కదలకుండా నిలిపి దిక్కులు చూడకుండా స్థిరంగా ఉండి ముక్కు చివరి భాగాన దృష్టిని లేపాలి హీ మస్ట్ హోల్డ్ ద బాడీ నెక్ అండ్ హెడ్ ఫర్మ్లీ ఇన్ ఎ స్ట్రైట్ లైన్ అండ్ గేజ్ ఎట్ ద టిప్ ఆఫ్ ద నోస్ వితౌట్ అలోయింగ్ ద ఐస్ టు వాండర్ ప్రశాంతాత్మా విగత భీ బ్రహ్మచారీ వ్రతే స్థిత మన సంయమచ్చిత్తు యుక్తీతమత్పర ప్రశాంతమైన మనసు కలిగి భయమును విడిచిపెట్టి బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ మనసును వశపరచుకొని చిత్తమును నాయందే ఉంచి నన్నే పరమగతిగా భావిస్తూ ధ్యానమగ్నుడై కూర్చోవాలి దస్ విత్ సరీన్ ఫియర్లెస్ అండ్ అన్వేవరింగ్ మైండ్ అండ్ స్టాంచ్ ఇన్ ద ఓ ఆఫ్ సెలబసీ కానీ ఎవరైతే తినడంలో మరియు వినోదాలలో మితంగా ఉంటారో పనిలో సమతుల్యతతో నిద్రలో క్రమబద్ధతతో ఉంటారో వారు యోగాభ్యాసంతో అన్ని దుఃఖములను ఉపశమింపచేయవచ్చు బట్ దోజ్ హూ ఆర్ టెంపరేట్ ఇన్ ఈటింగ్ అండ్ రిక్రియేషన్ బ్యాలెన్స్డ్ ఇన్ వర్క్ అండ్ రెగ్యులేటెడ్ ఇన్ స్లీప్ కెన్ మెటిగేట్ ఆల్ సారోస్ బై ప్రాక్టీసింగ్ యోగ్ సర్వభూతస్తమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మా సర్వత్ర సమదర్శన నిజమైన యోగులు అంతర్బుద్ధిని భగవంతుని యందే ఏకం చేసి సమత్వ దృష్టితో సర్వభూతములను యందు మరియు భగవంతుడిని యందు దర్శిస్తారు ద ట్రూ యోగీస్ యునైటింగ్ దేర్ కాన్షియస్ విత్ గాడ్ సీ విత్ ఈక్వలైజ్ ఆల్ బీంగ్స్ ఇన్ గోడ్ అండ్ గాడ్ ఇన్ ఆల్ంగ్ బీంగ్స్ ఎవరైతే నన్ను అంతటా దర్శిస్తారో अंटनी ना यंदे दर्शिस्वन वाक दूर दोज हू सी मी एव्रीवे एंड सी थिंग्स इन ऐम नेवर लास्ट नॉर् आर्वर लास्ट मी श्री भगवाच असंशय महाबाहो मनो चलम अभ्यासेन अभ्यास नौते వైరాగ్యేన శ్రీకృష్ణ పరమాత్మ ఎలా అంటున్నాడు ఓ మహాబాహువులు కల పుత్రుడా నీవు చెప్పింది నిజమే మనస్సు అనేది నిగ్రహించడానికి నిజముగా చాలా కష్టమైనది కానీ అభ్యాసము మరియు వైరాగ్యములచే దానిని నిగ్రహించవచ్చు లార్డ్ కృష్ణ సెడ్ ओ माई टी ऑर्मड सन ऑफ कुी वॉट यू से करेक्ट द मैंड ईज इंडीड्ड वेरी डिफिकल्ट टू रिस्ट्रेन बट बाई प्रैक्टीस एंड डिटैचमेंट् इट कैन बी कंट्रोलडिना सर्वेश मद्गतेनात्मना श्रद्धावान् भजते यो मे युक्तमो मता ఎవరి మనస్సు ఎల్లప్పుడూ నాయందే నిమగ్నమై ఉంటుందో ఎవరు నాయందు దృఢ విశ్వాసంతో భక్తితో ఉంటారో వారు యోగులలోకెల్లా శ్రేష్ఠులుగా భావిస్తాను ఆఫ్ ఆల్ యోగీస్ దోస్ హూస్ మైండ్స్ ఆర్ ఆల్వేస్ అబ్జర్వ్డ్ ఇన్ మీ అండ్ హూ ఎంగేజ్ ఇన్ డివోషన్ టు మీ విత్ గ్రేట్ ఫైత్ దెమ్ ఐ కన్సిడర్ టు బీ ద హైయెస్ట్ ఆఫ్ ఆల్ भगवत गीता आरव अध्याय समाप्तम